ఏంటి ఇతను ఈ పురుగును చూపిస్తున్నాడు అని మీరు అనుకుంటున్నారా? ఈ పురుగు మామూలు పురుగు కాదండోయ్. దీని ధర తెలిస్తే ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోవలసిందే. ఈ పురుగు ధర అక్షరాల 70 లక్షలు. నమ్మలేకపోతున్నారు కదా? మనం కూడా ఒక 70 లక్షలకి అమ్మేద్దాం, ట్రై చేద్దామా? ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి పురుగు నల్లగా ఇది కనిపిస్తూ ఉంది కదా, దీన్ని స్టాగ్ బిటల్ అనేది పిలుస్తూ ఉంటారండి. ఫ్రెండ్స్, ఇట్లాంటి పురుగులు సాధారణంగా అడవి ప్రాంతంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అయితే నిజానికి ఇట్లాంటి పురుగుల్ని 70 లక్షలు పెట్టి నిజంగా తీసుకుంటారా లేదా అనే ఇన్ఫర్మేషన్ని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాలనేదే నా ఉద్దేశం అండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కూడా ఇట్లాంటి పురుగు దొరికినట్లయితే నిజంగానే మనం కూడా 70 లక్షలకైతే అమ్మేవచ్చు. అది ఎలానో మీకు తెలియజేస్తానండి. ఫ్రెండ్స్, ఈ పురుగు చూడండి, చనిపోయినట్టయితే ఏ మాత్రం కూడా కదలకుండా అలా కనిపిస్తూ ఉంది కదా. చూడండి, ఇది ఎంత బాగా యాక్టింగ్ చేస్తుందో. దీన్ని చూడండి, బొల్లగించి తిప్పినా సరే కానీ ఇది ఏమాత్రం కూడా కదలటం లేదు. ఇలా చూస్తే మనం ఏమనుకుంటాం, అరే ఇది చనిపోయింది, చనిపోయిన పురుగుని ఎవడైనా వీడియో తీస్తాడా అని మీరు అనుకునవచ్చు. ఇది చాలా బాగా యాక్టింగ్ చేస్తుందండోయ్. చూడండి, నా చేతిలోనికి తీసుకోగానే కాస్త కదలడం ప్రారంభించింది. అరే కిందకి దిగిపోయింది. నేను ఎందుకని ఈ అరిటాకు మీద ఈ పురుగుని పెట్టానంటే, అరిటాకు అనేది చాలా సున్నితంగా ఉంటుంది. గచ్చే విధంగా అయితే అంత సున్నితంగా ఉంటుందో ఆ మాదిరిగానే సున్నితంగా ఉంటుంది. గ్రిప్ అంతగా దొరకని కారణంగా అయితే ఇవి అందులో నడవవు అనమాట. సో పారిపోతుందనే భయంకి అయితే నేను ఈ అరిటాకు మీద అయితే పెట్టాను. ఇప్పుడు ఇది ఫ్లోర్ అండి, ఫ్లోర్ మీద అయితే పెట్టాను. చూడండి, ఇది టెర్రస్, స్లాబ్ టెర్రస్. సో చూడండి ఎంత ఇదిగా పరిగెడుతుందో చూస్తున్నారా? చాలా వేగంగా అయితే వెళ్ళిపోతుంది. దీన్ని పట్టుకోవాలంటే చాలా కష్టంగా ఉంది. కానీ 70 లక్షలంటే ఎవరిమైనా సరే తగ్గుతామా చెప్పండి? ఏదో విధంగా ప్రాణాలు తెగించైనా దీన్ని పట్టుకుంటాం కదా. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా ఈ సోదంతా ఎందుకు, డైరెక్ట్ టాపిక్ మాట్లాడుకుందామా ఫ్రెండ్స్? అయితే ఇట్లాంటి పురుగులు చాలా రేరుగా కనిపిస్తూ ఉంటాయి. అంటే వీటిని తీసుకునే సంఖ్య ఎక్కువగా అవ్వటం వల్ల చాలామంది కూడా వీటిని వేటాడుతూ ఉంటారు. వీటిని తీసుకోవడానికి గల ప్రధాన కారణం ఏంటి? నిజానికి ఈ పురుగుకి అంత కాస్ట్ పెట్టాల్సినటువంటి అవసరం ఏముంది? ఇది నిజమేనా అనే సందేహం అనేది ప్రతి ఒక్కరికి ఉంది కదా. ఆ డౌట్ని ఇప్పుడు నేను క్లారిఫై చేస్తాను. ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే ఇట్లాంటి పురుగుల్ని పట్టుకోవడం, అది యూట్యూబ్లో పోస్ట్ చేయడం అనేది సాధారణంగా మనం చూస్తూనే ఉన్నాం. ఇట్లాంటి పురుగుల్ని స్టార్ బిటల్ అని అయితే పిలుస్తూ ఉంటారండి. వీటి కొమ్ములు అనేవి, వీటి కొరలు అంటారు. అంటే ముందుకు వచ్చినటువంటి కొరలు అనేవి చాలా స్ట్రాంగ్గా, పటిష్టంగా ఉంటాయి. ఇట్లాంటి పురుగుల్ని తీసుకోవడానికి చాలామంది కూడా ఈగర్గా వెయిట్ చేసేవారు కూడా ఉన్నారు. ఎందుకని అంటే వీటికి ఉండేటటువంటి ప్రత్యేకత అలాంటిది మరి. ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు ఆ ప్రత్యేకతలు ఏంటో అనేవి మీకు తెలియజేస్తానండి. వీటిని తీసుకోవడానికి గల ప్రధాన కారణాలు రెండేనండి. ఒకటి ఏంటంటే ఇవి పర్యావరణానికి ఎంతో మేలుకరంగా ఉంటాయి. ఇవి డీకంపోజర్లు.
ఎలా అంటే ఇవి ఇతర కీటకాల మాదిరిగానే చనిపోయినటువంటి కలపనైతే తింటూ ఉంటాయి. తినడం వల్ల అది సారవంతమైనటువంటి భూమిగా ఏర్పడుతుంది. సో ఈ విధంగా పర్యావరణం పరంగా చూసుకున్న మేలుకరంగానే ఉంటుంది. అది వైద్య విధానంలో చూసుకున్నట్లయితే ఇంకా బహు మేలుకరంగా ఉంటుంది. వీటి కొరలు ఒక్కసారి మనం చూసినట్లయితేనండి, ఆ కొరలతో ఏం చేస్తారు అంటే వైద్య విధానంలో చర్మంపై ఎట్లాంటి డిసీజెస్ వచ్చినా సరే వాటినైతే మెడిసిన్గా అయితే వాడుతూ ఉంటారు. ఈ కారణంగా వీటిని ఎక్కువగా తీసుకునే అవకాశాలు అనేవి ఉన్నాయి. అదేవిధంగా వీటి కొరనైతే ఎక్కువగా చూపించే విధంగా చాలామంది కూడా యూట్యూబర్లు అయితే వీడియోస్ అయితే చేస్తూ ఉన్నారు కదా. దాంట్లో ఉండేటటువంటి ప్రత్యేకత ఏంటంటేనండి, ఆ కొర అనేది చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఒక కొరతో అయితే 25 నుండి 30 కేజీల బరువునైతే అవలీలంగా ఎత్తవచ్చు. సో అంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఆ కొరలోనే అంత ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. సో అందుకారణంగానే ఇట్లాంటి స్టాగ్ బీటల్ పురుగులనైతే తీసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇవి జపాన్లో ఎక్కువగా కూడా వీటిని తీసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయండి. ఓకేనా? చాలామంది కూడా వీటిని వారి వ్యవసాయ పంట పొలాల్లో అయితే వీటిని విడిచిపెడుతూ ఉంటారు. దీనివల్ల ఎక్కువ సారవంతమైనటువంటి భూమిని కలగజేయడమే కాకుండా ఇవి పర్యావరణానికి ఎంతో మేలుకరంగానూ ఉంటాయి. సో ఇవి వైద్య విధానంలోనూ వ్యవసాయ రంగంలోనూ రెండు విధాలలో చూసుకున్నా సరే ఇవి ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయి కాబట్టి వీటిని తీసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయండి. ఇంకో విషయం అండి, కొంతమంది ఇలా కూడా అనుకునవచ్చు, వినేవారు ఉంటే ఎన్ని కాకమ్మ కథలైనా చెప్తారు, ఈ పురుగు కొర కొంటారా, ఈ పురుగుకుండే కొమ్ము కొంటారా, ఇది నమ్మాలా మేము అని మీరు అనుకొనవచ్చు. ఏనుగు దంతాలు ఎప్పుడైనా తీసుకుంటారు అంటే మీరు విన్నారా అండి? ఏనుగు దంతాలతో పాటు పులిగోర్లు, ఆ పులి దంతాలు అయితే వీటిని తీసుకునే అవకాశాలు అయితే మనం చూస్తూనే ఉన్నాం. ఇట్లాంటి స్మగ్లింగ్ అయితే ఎక్కువగా జరుగుతూనే ఉంది ఫ్రెండ్స్. అదే మాదిరిగా ఈ స్టాగ్ బిటల్ పురుగు యొక్క కొరను కూడా తీసుకుంటారండి. ఇవి ఎంతో ఔషధ గుణాలుగా ఉపయోగపడుతున్నాయి కాబట్టి వీటి కాస్ట్ అనేది అంతగా ఉందండి. ఓకేనా? సో ఎవరో ఏదో చెప్పారు, ఏదో పురుగు చూపించి వాటిని తీసుకుంటారు అంటే నమ్మవద్దు. కానీ దానికంటూ కూడా మెడికల్ పరంగా చూసుకున్నట్లయితే వైద్య విధానంలో ఉపయోగకరంగా ఉండేటటువంటి పురుగులకి ఇంత కాస్ట్ అనేది ఉంటుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, అయితే నా దగ్గర ఉన్నటువంటి ఈ స్టార్ బిటల్ పురుగునైతే నేను అమ్మడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నాను. దానికన్నా ముందుగా మీ అందరికి కూడా నా రిక్వెస్ట్ ఒకటే, ఇట్లాంటి పురుగులు అనేవి సర్వసాధారణంగా మన పరిసర ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంటాయి. సో ఎవరో ఏదో చెప్పారని యూట్యూబ్లో వీడియో చూపించి వీటిని తీసుకుంటారని చెప్పినంత మాత్రాన కూడా ఎవరు కూడా గుడ్డిగా నమ్మేవద్దు. వీటిని తీసుకునేటటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఇంత కాస్ట్ అనేది ఉండదండి. 70 లక్షలు 60 లక్షలు అంటూ ఎవరు కూడా ఇంత కాస్ట్ పెట్టి ఎవరు కూడా తీసుకోరు. ఓకేనా? సో ఇలానే తీసుకునేటటువంటి ఛాన్సెస్ అనేవి ఉన్నట్లయితే ముఖేష్ అంబానీకి నేనే అప్పిద్దును మరి.
ఇలాంటివి నా దగ్గర చాలానే ఉన్నాయి, ట్రై చేద్దాం. నిజంగా వీటిని అంత కాస్ట్ పెట్టి తీసుకుంటారా లేదా అనేది నేను కూడా ప్రయత్నిస్తూ ఉన్నాను. ఎప్పటి నుండో ఇట్లాంటివి తీసుకుంటారనే పుకారు మాటలు అయితే వింటూనే ఉన్నాను. వెబ్సైట్లో అయితే వీటిని అమ్మడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. అక్కడైతే 75 లక్షల వరకు అయితే ఉంది వీటి ధర. సో చాలామంది కూడా వీటిని అంత కాస్ట్కి అయితే అమ్మేస్తారంట. అందులో రివ్యూస్ కూడా అలానే ఉన్నాయి. అది నమ్మాలో నమ్మకూడదో నాకే తెలియదు, కానీ చాలామంది కూడా వీటిని అంత కాస్ట్ పెట్టి తీసుకుంటున్నారు అని అయితే రివ్యూస్ అయితే ఇస్తూ ఉన్నారు. దీని కారణంగానే చాలామంది యూట్యూబర్లు కూడా వీటిని అంత కాస్ట్ పెట్టి తీసుకుంటారు అని అయితే వీడియోస్ అయితే చేస్తారండి. సో నేను కూడా సేల్ చేయడానికైతే ట్రై చేస్తాను. కాకపోతే అక్కడ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మనం పే చేయాల్సి ఉంటుంది. ఇవి మన ఇండియా కన్నా జపాన్ దేశంలో అయితే వీటిని ఎక్కువగా తీసుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో అందుకారణంగానే వీటిని తీసుకుంటారు అని అయితే అంటూ ఉన్నారు. సో మీలో ఎవరికైనా ఈ పురుగు దొరికినట్లయితే నాతో పాటు 70 లక్షలకి అమ్మడానికి మీరు సిద్ధమేనా? సిద్ధంగా ఉంటే కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే నేను ఈ పురుగునైతే వదిలేస్తున్నాను. చిన్నగా ఉంది కాబట్టి పెద్దగా ఉన్న వాటినైతేనే తీసుకుంటారు. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.